Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో సరైనవి ఎంపిక చేయమన్నాడు. చూద్దాం. లండన్లోని లార్డ్ స్టేడియంలో జరిగిన ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 విజేత దక్షిణాఫ్రికా. సారా జోసెఫ్ మాతృభూమి సాహిత్య అవార్డు 2024 విజేతగా నిలిచారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం జూన్ 14న నిర్వహిస్తారు. ఈ సంవత్సరం అనగా 2025 థీమ్ ఒకసారి చూస్తే give blood give hope together we save lives. ఇక నాలుగో స్టేట్మెంట్, రష్యా అత్యున్నత సాహిత్య గౌరవమైన డొస్తోయెవ్స్కీ స్టార్ అవార్డు జావేద్ అఖ్తర్కి లభించింది. అలాగే ఇతనికి 2024లో రిచర్డ్ డాకిన్ అవార్డు లభించింది. వీటిలో సరైనవి ఎంపిక చేయమన్నాడు. ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్లలో సరైనవి ఎంపిక చేయమని అడిగాడు. ఇక్కడ సరైనవి చూద్దాం. చూడండి, సరైనవి చూస్తే లండన్లోని లార్డ్ స్టేడియంలో జరిగిన ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ విజేత దక్షిణాఫ్రికా, ఇది సరైంది. సారా జోసెఫ్ మాతృభూమి సాహిత్య అవార్డు 2024 విజేతగా నిలిచారు, ఇది కూడా సరైంది. అలాగే ప్రపంచ రక్తదాతల దినోత్సవం జూన్ 14న నిర్వహిస్తారు, ఇది సరైంది. అలాగే ఇవ్వబడిన theme 2025 theme give blood give hope together we save lives, ఇది కూడా సరైంది. ఇక చివరి స్టేట్మెంట్, రష్యా అత్యున్నత సాహిత్య గౌరవమైన డొస్తోయెవ్స్కీ స్టార్ అవార్డు జావేద్ అఖ్తర్కి లభించింది. అలాగే ఇతనికి 2024లో రిచర్డ్ డాకిన్ అవార్డు లభించింది అన్నారు. ఇక్కడ చూస్తే రష్యా అత్యున్నత సాహిత్య గౌరవమైన డొస్తోయెవ్స్కీ అవార్డు స్టార్ అవార్డు జావేద్ అఖ్తర్కి లభించింది కరెక్టే, కానీ ఇతనికి 2024లో రిచర్డ్ డాకిన్స్ అవార్డు లభించింది అనేది తప్పు. 2020లో లభించింది రిచర్డ్ డాకిన్స్ అవార్డు. అనగా ఇక్కడ ఫోర్త్ స్టేట్మెంటు తప్పుగా ఇవ్వబడింది. అంటే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. అనగా ఆప్షన్ ఏ అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ ఏ అనేది సరైన answer. Please like, share and subscribe.